హాయ్ అండి అందరికీ, welcome back to my channel. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే ధర్మవరం వెళ్ళానండి. శివ తమ్ముడు, మా ఒక తెలిసిన తమ్ముడు మమ్మల్ని గృహప్రవేశానికి ఇన్వైట్ చేశాడనమాట. తన పేరు శివ అండి. ఆ తమ్ముడు వాళ్ళ ఇల్లు అనమాట. ధర్మవరం అండి. ఎగ్జాక్ట్లీ ధర్మవరం రైల్వే స్టేషన్కి వీళ్ళ ఇంటికి చాలా దగ్గర ఉంటుందండి. చాలా బాగుందనమాట. వీళ్ళు వచ్చేసి వీళ్ళు సొంత మగ్గాలపై చీరలు నేస్తారండి. వీళ్ళే ఓన్గా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఆ చీరలు నేసేది ఉందండి. ఎదురుంగింటి వాళ్ళు, పక్కింటి వాళ్ళ, సందు సందులో కూడా ప్రతి ఒక్కరి ఇంట్లో ఈ చీరలు నేసేది ఉందండి. చాలా బాగుందనమాట. తప్పకుండా నీకు ఇది వీడియోలో మధ్యలో నేను యాడ్ చేశానండి. ఆ చెల్లె ఎలా నేస్తారు అనేది కూడా చెప్పిందండి. మీరు తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది.
దాని గురించా? శివాని కూడా పిలిస్తే బాగుంటదేమో.
శివ ఆడ బిజీగా ఉండు కదరా.
అవునవును, ఎక్స్ప్లెయిన్ చేస్తా.
ఎక్స్ప్లెయిన్ చేయి మిషన్ల గురించి.
మామూలుగా అయితే ఇది యాక్చువల్లీ దీన్ని నట్టలు అంటారు. సో దీని ద్వారా అక్కడ అది జాకార్డ్. సో దానికి ఉన్న మిషన్ ద్వారా ఏంటంటే ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదా దీనికి, ఈ హోల్స్ ద్వారా అక్కడ పిన్ అవుతుంది అనమాట. అందులో జాకార్డ్లో కూడా పిన్స్ ఉంటాయి మనకి.
ఓకే.
ఆ పిన్స్ అన్ని అక్కడికి ప్రెస్ అవ్వగానే ఇక్కడ థ్రెడ్స్ అన్ని ఏమవుతాయి, పైకి లాగుతాయి. సో దాని ద్వారా డిజైన్ అనేది వర్క్ అవుతుంది మనమే.
ఓకే. ఓకే.
సో అంత డిజైన్ అంతా దీని ద్వారా వేసేయడమే.
దాని ద్వారా వచ్చేస్తుంది. ఇవి రెండు మిషన్లారా ఇవి?
సేమ్ ఇది కూడా సేమ్, రెండు ఒక్కటే.
ఇలా మనం కంపల్సరీ ఫిక్స్ చేసుకోవాలా?
ఫిక్స్ చేసుకోవాలి.
ఓకే. ఓకే. మగ్గాలు ఫస్ట్ టైం కదా, అంటే మిషన్లు. అమ్మా ఇలా.
ఇక్కడ ప్రెస్ అవ్వడానికి కూడా అక్కడ కొన్ని స్విచ్చెస్ ఉంటాయి అన్నమాట.
ఓకే. మనం అంటే కాలుతో ప్రెస్ చేస్తూ ఉండాలా?
కాలుతో ప్రెస్ చేస్తుంటాం కింద. దాని ద్వారా ఒక థ్రెడ్ వచ్చి ఉంటుంది మనకి. ఈ థ్రెడ్స్ అక్కడ కింద స్విచ్ నొక్కగానే ఇక్కడ థ్రెడ్స్ అనేది లాక్కొస్తే అక్కడ పైన ఉంది కదా జాకార్డ్, దాని ద్వారా పిన్స్ అనేది.
ఓకే. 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 ఇవి ప్రతి ఒక్క హోల్లో నుంచి తీయాలా దారం? ప్రతి ఒక్క హోలు?
ఆహా, లేదు, జస్ట్ ఈ హోల్స్ అన్నీ అక్కడ మిషన్లో ఉన్నాయి కదా, ఆ కడ్డీస్ అన్ని ఏవైతే అవసరం లేదో అవన్నీ బయటకు వచ్చేస్తాయి అన్నమాట. ఏవైతే ప్రెస్ అయి ఉంటాయో అవి మాత్రమే ఉంటాయి కదా. సో దాని ద్వారా ఇక్కడ థ్రెడ్స్ అనేది ఇక్కడ ప్రతి ఒక్క హోల్కి అక్కడ ఉంటాయి అన్నమాట పిన్స్.
ఓకే.
సో అక్కడ థ్రెడ్స్ ఇట్లా లేస్తాయి పైకి.
ఆహా. ఓకే.
సో దాని ద్వారా డిజైన్ వస్తుంది.
ఓకే. పద పైన మనం చూసారు కదండి ఎంత బాగుందో. ఆ చెల్లి బాగా ఎక్స్ప్లెయిన్ చేసింది కదా. నెక్స్ట్ టైం అయితే తప్పకుండా వాళ్ళు చీర నేసేది కూడా వీడియో తీసి పోస్ట్ చేయడానికి ట్రై చేస్తానండి. చూద్దురండి, తమ్ముడు కష్టపడి కట్టించుకున్న ఇల్లు ఎలా ఉందో మీరు కూడా చూడండి. బ్లెస్ చేయండి తమ్ముడిని, ఇంకా మంచి స్థాయికి ఎదగాలని. చూసారు కదా, చాలా కష్టపడి కట్టుకున్నాడండి. మాకు ఓన్లీ బెంగళూరులో పరిచయం అనమాట తమ్ముడు. అందువల్ల మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారు. అక్క తప్పకుండా రండి అక్క అని ఇంటికి వచ్చి కార్డు ఇచ్చాడండి. అందుకే బెంగళూరు నుంచి మేము ధర్మవరం వెళ్ళామండి.
చాలా బాగా కట్టుకున్నాడండి, బాగుందన్నమాట ఇల్లు. మేము తర్వాత మేము తమ్ముడు వాళ్ళది ఫంక్షన్ అయిపోయిన తర్వాత మేము చీరలు షాపింగ్ చేసామండి. ఆ ఇన్స్టాగ్రామ్లో వస్తుంటాడు చూడండి ఆ బ్రదరు, ఆ బ్రదర్ వాళ్ళ దగ్గర షాప్ చేసామండి. చాలా బాగున్నాయి అన్నమాట శారీస్ మాత్రం. కానీ వాళ్ళు మొత్తం చూపించమంటే వాళ్ళు చూపించలేదండి సరిగ్గా, ఇంకా చూపించుంటే ఇంకా బాగా అనిపించేది. చూసారు కదా పూజ ఎంత బాగా చేశారో. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, తప్పకుండా స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. తర్వాత ఇంకా అందరము భోజనాలు చేసామండి. చాలా బాగున్నది అనమాట ఫుడ్డు, అంత వెజ్ ఫుడ్ అండి, చాలా బాగుందన్నమాట. పూజ జరిగింది కదండి. ఇంకా మా తెలంగాణ సైడ్ అయితే గృహప్రవేశం అంటే నాన్ వెజ్ పెడతారండి. ఇటు ఆంధ్ర సైడు ఇటు సైడ్ అయితే పూజ చేసుకున్న వాళ్ళ ఇంట్లో నాన్ వెజ్ పెట్టరండి. జస్ట్ చెప్తున్నానండి, తప్పుగా అనుకోవద్దు, మా సైడ్ అలా ఉంటుందని చెప్పాను అంతే. చూసారు కదండి, చాలా బాగుందండి ఫుడ్ మాత్రం, చాలా టేస్టీగా ఉంది. హాయిగా తినేసి మేమైతే ఇంకా వెళ్ళామండి, అది షాపింగ్కి వెళ్ళామండి. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా తమ్ముడు ఉండి కొంచెం సేపు ఉండొచ్చు కదక్క అనేసి అన్నాడు అనమాట. ఇంకా లేదులే తమ్ముడు, లేట్ అయిపోతుంది. అక్కడి నుంచి మేము వేరే ప్లాన్ వేసుకున్నామండి. anatapur వెళ్ళేసి అదే పుట్టపర్తి సాయిబాబాది కూడా చూసేసి వెళ్ళాలి అనేసి చెప్పామన్నమాట. అయిపోయిన తర్వాత అందరికి వాయినాలు ఇస్తున్నారండి. అందరు వాయినాలు తీసుకొని ఇంకా తినేసి వెళ్ళిపోతున్నారనమాట. ఇదే అండి ఆ తమ్ముడి వాళ్ళ హోము. తప్పకుండా ఆ తమ్ముడిని వీడియో చూసిన వాళ్ళందరూ ఒక లైక్ వేయండి, తమ్ముడిని బ్లెస్ చేయండి.
చూసారు కదా అందరూ ఎంతమంది బంధువులు వచ్చారో. చాలా కష్టపడి తను హోమ్ అనేది కట్టుకున్నాడండి ఆ తమ్ముడు. ఆ తమ్ముడు ఒక్కడే తన కష్టార్జితంతో సొంత ఇంటిని నిర్మించుకున్నాడండి. వాళ్ళ చెల్లి కోసం కూడా తను కష్టపడి బంగారాన్ని కొన్నాడు అనమాట. ఇంకా తర్వాత మేము శ్రీ కలెక్షన్కి వెళ్ళామండి షాపింగ్కి. చూడండి, అన్నయ్య మనకి ఇన్స్టాగ్రామ్లో వస్తుంటాడండి. అన్ని షాప్తో కంపేర్ చేసి చూసుకుంటే ఈ షాప్లో కొంచెం పర్లేదండి, రీజనబుల్ ప్రైస్లోనే వస్తాయి. చాలా అన్నయ్య ఉండి వీడియో తీసుకుంటా అన్నయ్య అని నేను అడిగానండి. ఓకే అమ్మ అన్నాడు. పాపం వాళ్ళు అన్నీ ఆన్లైన్లో వాళ్ళకి ఆర్డర్స్ వస్తుంటాయి కదా, అన్న ప్యాకింగ్ చేసుకుంటున్నాడు అనమాట. సరే అమ్మ తీసుకోండి అంటే నేను షాపింగ్ చేస్తాను అన్నయ్య అంటే ఆ పైన ఉంటాయమ్మా వెళ్ళండి అని చెప్పారు. పైన ఇంకా చాలా చీరలు ఉంటాయి మేడం, పైకి వెళ్ళి చూసుకోండి అని చెప్పారండి. నేను మీ ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతానయ్యా, నేను ఆల్రెడీ మీ దగ్గర బుక్ చేశానంటే ఓకే thank you madam అని చెప్పాడు. పైకి వెళ్ళామండి. ఇదే అనమాట. మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం వాళ్ళదైతే జెన్యున్గానే ఉంటుందండి. చాలా పర్లేదండి. నేనైతే హెవీ క్వాలిటీ అని మాత్రం చెప్పను, కొంచెం రీజనబుల్ ప్రైస్లోనే ఉంటాయి, పర్లేదని అనమాట, బాగుంటాయి అన్నమాట. ఇంకా వాళ్ళు సొంత మగ్గాల మీద నేస్తారని చెప్పారండి. అంటే వేరే వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళే నేపిస్తారంట, వీళ్ళు నేస్తారంట, వాళ్ళకు ఓన్గా ఉన్నాయంట వేరే వాళ్ళ దగ్గర నుంచి. చీరలు మాత్రం చాలా బాగున్నాయండి. కానీ వాళ్ళంతా అలా పెట్టేశారు కదా, వాళ్ళు చూపించడానికి ఇక ఓపిక లేదండి. చిన్న షాప్ అండి. ఇంకా మేమే చూసుకొని అది చూపించండి ఇది చూపించండి, ఇన్స్టాలో ఫాలో అవుతున్నప్పుడు వాళ్ళు పెడతారు కదండి, దీంట్లో కలర్స్ ఉన్నాయి దాంట్లో కలర్స్ ఉన్నాయి అంటే అలా చూపించమంటే వాళ్ళు చూపించారనమాట. ఇంకా నేను, కిరణ్ అన్న, రాము అందరు షాపింగ్ చేసామండి. నేనైతే ఒక 3 చీరలు ఏమి తెచ్చుకున్నాను. ఇది నేను ఇది ఒకటి సెలెక్ట్ చేసుకున్నానండి. అది వచ్చేసి 22 పడింది అనమాట. ఇది నేను తీసుకోలేదండి, జస్ట్ అడిగారు. మీకు ఏదైనా నచ్చితే మాత్రం తప్పకుండా వాళ్ళకు ఇన్స్టాగ్రామ్ ఉందండి, వాళ్ళు ఫాలో అయితే మీకు మీ ఇంటికే వచ్చేస్తుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే 100 రూపీస్ ఛార్జ్ చేస్తారండి వీళ్ళు. బాగున్నాయండి, తక్కువ ప్రైస్లో అయితే చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా అనిపించిందండి. మీరు ఇంకా వేలు వేలు ఇన్స్టాగ్రామ్లో మోసపోయే కంటే జెన్యున్గా ధర్మవరం అండి. ఇంకా ధర్మవరంలో ప్రతి ఒక్కరింట్లో మగ్గాలు ఉన్నాయండి, నేను చూశానన్నమాట. మనం ఇట్లా ఈ రైల్వే స్టేషన్ కాంచి ఇలా ఇలా తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చే సైడ్ అంతా మగ్గాలు వేసేవాళ్ళే అండి, అందరు వాళ్ళే అనమాట. ప్రతి ఒక్కరింట్లో మగ్గాలు ఉన్నాయండి, ఇంటింటికి మగ్గాలు ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలా వాళ్ళు శారీస్ సేల్ చేసుకుంటారండి, పెట్టుకొని ఉన్నారు. కొద్దిమంది ఇంకా ఓన్లీ పట్టు చీరలు మాత్రమే నేస్తారంట. వీళ్ళైతే అన్నీ సేల్ చేస్తున్నారండి. హాయిగా ఇంట్లోనే పెట్టుకున్నారనమాట. కింద వాళ్ళ ఫ్యామిలీ ఉందండి, పైన షాప్ను చేసుకున్నారండి. చాలా బాగుందన్నమాట. ఇదే అండి నా చిన్న వీడియో, నా ధర్మవరం జర్నీ అనమాట. మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఎవరికైనా మీకు ఈ శ్రీ కలెక్షన్ వాళ్ళది లింక్ కావాలని అడిగితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా నేను లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో. ఇదే అండి నా చిన్న వీడియో. ఇంకా మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.